A P liquor scam వ్యవహారంలో మరొక సంచలన మలుపు తిరిగిందంటే ఎస్ అవునని చెప్పొచ్చు. ఆల్రెడీ ఇప్పటికే ఆ సజ్జల రామకృష్ణారెడ్డి తనయుడు సజ్జల భార్గవరెడ్డి పేరు బయటకు వచ్చింది. ఆయనకి లిక్కర్ స్కామ్తో లింకులు ఉన్నట్టు డొల్ల కంపెనీల ద్వారా ఆ రూటింగ్ మనీ అంతా కూడా రూటింగ్ చేసి నల్లధనాన్ని తెల్లధనంగా మార్చినట్టుగా సిట్ అనుమానిస్తుంది. దీనికి సంబంధించి ఆ విచారణ సాగుతుంది. అయితే ఇప్పుడు తాజాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోదరుడు అనిల్ రెడ్డి, వైఎస్ అనిల్ రెడ్డి అందరికీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. సో వైఎస్ అనిల్ రెడ్డి పిఏ దేవరాజును ఈరోజు సిట్టు ఆ విచారణకు పిలవటం అనేది ఆ సంచలనంగా మారింది. వైఎస్ అనిల్ రెడ్డి పిఏను విచారణకు పిలిచారు అంటే దీనిలో అనిల్ రెడ్డికి సంబంధం ఉందా అంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది. లేకపోతే ఇక్కడ విషయం ఏంటంటే వాస్తవానికి ఆ పిఏ దేవరాజుల విచారణ అనేది కొంచెం గోప్యంగానే సాగిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు సిట్ అధికారులకు ఉన్న సమాచారం ప్రకారం ముందుగా పిఏ వైఎస్ అనిల్ రెడ్డిని కాకుండా పిఏనే ఎందుకు తీసుకున్నారు అంటే కొంత ముందస్తు సమాచారం సేకరించే ప్రయత్నంగా అయితే అర్థమవుతుంది. ఏ ఏ సమయాల్లో అనిల్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మీట్ అయ్యేవారు, లేదా అనిల్ రెడ్డిని ఈ లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి వ్యక్తులు ఏ ఏ సమయాల్లో మీట్ అయ్యేవారు, ఎందుకు మీట్ అయ్యేవారు, ఎక్కడ మీట్ అయ్యేవారు, సో దీనికి సంబంధించి ఏమైనా పిఏ దగ్గర సమాచారం ఉందా అనే కోణంలో అయితే విచారణ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. లేదా పిఏ పాత్ర మీద ఏదైనా సిట్కి ఆధారాలు దొరికితే దొరకుండొచ్చు, అది సిట్టు చెప్తేనే కానీ మనం చెప్పలేం. బట్ విచారణకు పిలిచారంటే ఏ లింకు లేకుండా ఆ సిట్టు విచారణకు పిలవదు. ఎలా పెడి ఎవరిని పెడతారనే సిట్టు విచారణకు పిలిస్తే కోర్టులు చూస్తూ ఊరుకో. అంటే ఇప్పటికే అటు రాజకీయ నేతల దగ్గర మొదలు పెడితే ఇటు అధికారుల వరకు కూడా అందరూ కూడా ఈ లిక్కర్ స్కామ్ లో ఇరుక్కుపోయి ఉన్నారు. మనకు తెలుసు, ముఖ్యంగా మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు ఆ ఇప్పుడు అధికారుల్లోకి వచ్చేటప్పటికి ఆ ఓఎస్డి కృష్ణమోహన్ తో పాటు ఇతర అధికారులు, ఆ రోజు లిక్కర్ ఎండీగా ఉన్నటువంటి వ్యక్తితో పాటు అందరూ కూడా వాసుదేవరెడ్డి, వీళ్ళందరూ కూడా అరెస్ట్ అయ్యారు. ప్రస్తుతం జైల్లో ఉన్నారు. వీరి బెయిల్ కూడా పూర్తిగా ఆ కోర్టులు నిరాకరిస్తున్నాయి. ఎందుకంటే దీని డెప్త్ ఎక్కువ ఉందని చెప్పి స్వయంగా హైకోర్టే భావించి ఆ వ్యాఖ్యలు కూడా చేసింది. మిథున్ రెడ్డిని అందుకే అదుపులోకి తీసుకోవాలని చెప్పి స్వయంగా హైకోర్టే వ్యాఖ్యానించింది. ఈ నేపథ్యంలో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని విచారిస్తుంది. ఇటీవల నాడు ఆ మినిస్టర్గా ఉన్నటువంటి ఆ నారాయణ స్వామిని కూడా ఆ పిలిచి విచారించడం జరిగింది. సో రెండు దఫాలుగా విచారించారు. నారాయణ స్వామి రెండు సార్లు విచారణకు వచ్చారు. సో అవసరమైతే మూడోసారి విచారణ కూడా వస్తానని చెప్పి ఆయన చెప్పాడు అనుకోండి, అది వేరే విషయం. అంటే ఇలా ఒక్కొక్కరిని విచారణ చేసి వారికి వచ్చిన సమాచారం ప్రకారం కొంతమంది కొత్త వ్యక్తులను సిట్ క్యాచ్ చేస్తుంది. అందులో భాగంగానే సజ్జల భార్గవ రెడ్డిని క్యాచ్ చేశారు. ఎందుకంటే కొన్ని సోదాలు జరుపుతుంటే కొన్ని కొన్ని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన వ్యక్తి దగ్గర సోదాలు జరుపుతుంటే ఆ స్మగ్లర్ అయినటువంటి విజయానంద రెడ్డికి సంబంధించిన లింకులు బయటపడ్డాయి. సో విజయానంద రెడ్డి దగ్గరికి వెళ్ళి సోదాలు జరుపుతుంటే సజ్జల భార్గవ రెడ్డికి చెందినటువంటి లింకులు బయటపడ్డాయి. అంటే పోలీసులు కూడా ఆశ్చర్యం, ఒక చోట సోదాలు ఏదో ఒక సమాచారం తేలితే వాళ్ళకి ఇంకా అదనపు సమాచారం దొరికేది, అక్కడ సమాచారం దొరికిందని వెళ్తే ఇంకొక అదనపు సమాచారం దొరికేది. అలా ఒక్కొక్క లింకు ఒక్కొక్క లింకు ఒక్కొక్క లింకు లాగితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సోదరుడు, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు సోదరుడు వరుస, రెండోది జగన్మోహన్ రెడ్డి బినామీగా అనిల్ రెడ్డిని చాలా మంది బహిరంగంగానే చెప్తుంటారు. జగన్మోహన్ రెడ్డికి బినామీగా అనిల్ రెడ్డి వ్యవహరిస్తుంటారు, అన్నింటిలో కూడా తెర వెనక ఆయన పాత్ర ఉంటుందని బహిరంగంగానే ఇప్పుడు చెప్తూ ఉంటారు. ఇప్పుడు అనిల్ రెడ్డి పిఏ దేవరాజును ఎప్పుడైతే అధికారులు పిలిచి విచారించారో దీంతో ఒక్కసారిగా వైసీపీలో మళ్ళీ ఉలుక్కుపాటు మొదలైంది. అంటే ఈ ఈ ఉచ్చు అనిల్ రెడ్డి మెడకు బిగుసుకోబోతుందంటే చెప్పలేం. అనిల్ రెడ్డి పిఏని పిలిచారు అంటే అనిల్ రెడ్డి పాత్ర లేకుండా అనిల్ రెడ్డి పిఏని పిలిచే అవకాశం ఉందా? సో ఖచ్చితంగా లేదు. కాకపోతే అనిల్ రెడ్డి కంటే ముందు పిఏ నుంచి కొంత అదనపు సమాచారం తీసుకుని దాని ద్వారా అనిల్ రెడ్డి దగ్గరికి వెళ్ళొచ్చు అనేది సిట్టు వ్యూహం అయి ఉండొచ్చు. వాస్తవానికి ఆ దీన్ని కొంచెం గోప్యంగా ఉంచినప్పటికీ కూడా తాజాగా మీడియా సమాచారంతో ఇదైతే ఆ బయటపడింది. అనిల్ రెడ్డి ఆల్రెడీ ఈరోజు మధ్యాహ్నమే ఆ సిట్టు విచారణ కూడా హాజరైనట్టుగా తెలుస్తుంది. అందులో ఆ కొంత సమాచారాన్ని సిట్టు కొంత కీలక సమాచారాన్ని అనుకున్నటువంటి కొంత కీలక సమాచారాన్ని ఆ సిట్టు సేకరించినట్టుగా కూడా చెప్తున్నారు. ఎందుకనంటే ఆ సిట్టు ప్రధాన ఉద్దేశం ఏంటంటే అనిల్ రెడ్డి ఎవరెవరిని కలిసేవాడు. వాస్తవానికి సిట్టు దగ్గర ఉన్న సమాచారం ప్రకారం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు కొంతమంది, మిథున్ రెడ్డితో పాటు కొంతమంది వ్యక్తులు అనిల్ రెడ్డిని కలిశారన్నట్టుగా సిట్టు దగ్గర ఉన్నటువంటి సమాచారం. సో దానికి సంబంధించి పిఏను విచారిస్తే క్లుప్తంగా అర్థమవుతుంది. రేపు పొద్దున అనిల్ రెడ్డిని విచారిస్తే ఏమంటాడు, నన్ను ఎవరో కలవలేదు, నాకేం సంబంధం లేదంటాడు. బట్ పిఏ సమాచారం తీసుకుని ఆధారాలు ముందు పెట్టి ప్రశ్నిస్తే ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన పరిస్థితి. సో ఇదే కోవలో అయితే ఆ సిట్టు విచారణ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇది వాస్తవానికి కొద్దిసేపటి క్రితమే వెలుగులోకి వచ్చింది. దేవరాజులు అనిల్ రెడ్డి పిఏ దేవరాజుల్ని ఆ సిట్టు విచారించింది అనే విషయం వాస్తవానికి ఇప్పటి వరకు తెలియదు. బట్ మీడియా ద్వారా కొద్దిసేపటి క్రితమే బయటకు వచ్చింది. దీంతో ఒక్కసారిగా ఆ వైసీపీలో కూడా ఉలిక్కిపడ్డట్టు జగన్ రెడ్డి సోదరుడైనటువంటి అనిల్ రెడ్డికి కావచ్చు, లేదా గతంలో అనిల్ రెడ్డిని కలిసినటువంటి వ్యక్తులకు కావచ్చు. సో ఆందోళన మొదలైంది. సో ఇప్పుడు అనిల్ రెడ్డిని ఇంకా ఎవరు కలిశారనే దాని మీద కొత్త వ్యక్తులు రావచ్చు. ఇప్పటి వరకు మనం చెవిరెడ్డి గురించి, ఆ మిథున్ రెడ్డి గురించే మాట్లాడాం. బట్ ఇంకా అనిల్ ఎవరైనా కొత్త వ్యక్తులు కలిశారా? కలిసుంటే వారికి లిక్కర్ స్కామ్కి ఏమైనా సంబంధం ఉందా? అసలు ఇందులో అనిల్ రెడ్డి పాత్ర ఏంటి? ఈ లిక్కర్ స్కామ్లో అనిల్ రెడ్డి పాత్ర ఏంటి? సో ఎందుకు కలిసేవాడు అంటే బినామీ కాబట్టి ఏమైనా డబ్బులు మొత్తం కూడా అక్కడికి ఏమైనా చేర్చే ప్రయత్నం చేశారా? సో ఈ కోణంలో ఆ సిట్ అయితే ఆ విచారణ చేస్తున్నట్టుగా తెలిసింది. సో కొద్దిసేపటి క్రితం ఆ విచారణలో తీసుకున్నది. ప్రస్తుతానికి ఇంకా బహుశా విచారణ ఎన్ని గంటలు సాగింది ఏంటనే సమాచారం అయితే బయటికి రాలేదు. కానీ కొంత కీలక సమాచారాన్ని రాబట్టి కొంతమంది కీలక వ్యక్తులు పలు పలు సమయాల్లో కలిసేవాళ్ళు అనే సమాచారాన్ని ఆ దేవరాజుల నుంచి రాబట్టినట్టుగా తెలుస్తుంది. సో ఈ సమాచారంతో మరికొంతమంది లిక్కర్ స్కామ్లో దొరికే అవకాశం ఉంది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి పేరును లిక్కర్ స్కామ్లో బహిరంగంగానే బయటపెట్టారు, ఇందులో డౌటే లేదు. ముడుపుల రూపంలో జగన్మోహన్ రెడ్డికి నెలకు నూట యాభై నుంచి నూట అరవై కోట్లు చేరుతున్నాయి అనేది సిట్ చేసినటువంటి ఆరోపణ. దానికి సంబంధించి కొన్ని ఆధారాలను కూడా సిట్ బయట పెట్టింది. వాస్తవానికి మీరు ఇక్కడ ఒక లాజిక్ గమనించండి, ఇటు మిథున్ రెడ్డికి కానివ్వండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కానివ్వండి, వీరెవరికి కూడా బెయిల్ ఎందుకు ఇంతకాలం కూడా లభించట్లేదు అంటే ఒకటే రీజన్, సిట్టు సేకరించినటువంటి ఆధారాలు చాలా బలంగా ఉన్నాయి. దానికి తగ్గట్టుగా విచారణ చేస్తున్నటువంటి సమయంలో వాళ్ళ ఫోన్లు స్వాధీనం చేసుకుని వాటి మొత్తాన్ని కూడా రిట్రైవ్ చేస్తే కొంత సమాచారం బయటకు వచ్చింది. గతంలో మనం చూసిన ఈ డబ్బులు వీడియోలు ఉన్నాయి చూసారా? సో ఈ వీడియోలన్నీ కూడా ఎవరి నుంచి తీశారు అంటే వాళ్ళ మొబైల్ నుంచి తీసిన వీడియోలే. సో ఆ డబ్బు ఎక్కడిది ఏంటనేది కూడా సమాచారం చెప్పాలి. సో అందుకనే కేసు అంత బలంగా ఉంది. మరి ఇప్పుడు దేవరాజులకి చెందినటువంటి మొబైల్ కూడా ఏమైనా స్వాధీనం చేసుకుంటారా అనేది అయితే మనకి ప్రస్తుతానికి లేదు. కానీ ఇప్పటి వరకు ప్రతి వ్యక్తి మొబైల్ని స్వాధీనం చేసుకుని దాంట్లో ఉన్న డిలీట్ చేసినటువంటి డేటా మొత్తాన్ని కూడా తిరిగి వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నం అయితే ఆ సిట్ అధికారులు చేస్తున్నారు. అందులో చాలా వరకు సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. ఈ కేసు ఇంత స్ట్రాంగ్గా ముందుకెళ్ళిందంటే వాళ్ళ మొబైల్ నుంచి సేకరించినటువంటి డేటా, ఆ కాల్ లిస్ట్ కావచ్చు, అంతకుముందు వీళ్ళు మాట్లాడుకున్నటువంటి ఇవి కావచ్చు, వీడియోలు కావచ్చు, చాటింగ్లు కావచ్చు. సో ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా సిట్ అయితే ఆధారాల రూపంలో అయితే సేకరించడం జరిగింది. తాజాగా ఇప్పటి వరకు అనిల్ రెడ్డి అనే పేరు మనం ఎక్కడా కూడా వినలా. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి సోదరుడు వరుస అవుతాడు, ఆయనకు బినామీగా ఉంటాడనే నానుడే ఉంది తప్ప ఈ ఈ ఎంటైర్ లిక్కర్ స్కామ్లో ఇప్పటి వరకు ఆయన పేరు ఎక్కడా కూడా పెద్దగా బయటికి రాలా. బట్ అనూహ్యంగా ఉన్నట్టుండి ఆయన పిఏ దేవరాజుల్ని పోలీసులు ఆ సిట్ అధికారులు విచారణకు పిలవటం అంటే ఖచ్చితంగా అనిల్ రెడ్డి పాత్ర వైపు ఇప్పుడు దృష్టి అంతా కూడా మళ్ళింది. ఉదయమే సజ్జల భార్గవ రెడ్డి పాత్ర మీద కొన్ని సంచలన ఆరోపణలు వచ్చాయి. సో దాన్ని కప్పిపుచ్చుకోవడానికి సజ్జల రామకృష్ణారెడ్డి ఏదో ప్రెస్ మీట్ పెట్టి పిచ్చిపిచ్చిగా మాట్లాడుతున్నాడు. సరే, అదంతా తర్వాత, దాని గురించి తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు అనిల్ సోదరుడు పాత్ర కూడా ఉంది అని అనుమానాలు అయితే బలంగా వచ్చాయి. ఎందుకంటే ఆయన పిఏను అరెస్ట్ చేశారు అంటే తర్వాత వెళ్ళబోయేది ఆయన దగ్గరికి. అసలు వాస్తవానికి అనిల్ రెడ్డి ఎవరిని కలిశారు, ఆయన దగ్గర ఉన్నటువంటి సమాచారం ఏంటి అనేది పిఏకి తెలిసే వరకు తీసుకోవడం కోసం అధికారులు ఈరోజు అరెస్ట్ చేశారు. లేకపోతే అనిల్ రెడ్డిని స్వయంగా అదుపులోకి తీసుకోవచ్చు. కానీ దానికంటే ముందు స్ట్రాటజీగా పిఏని ఎందుకు తీసుకున్నారంటే వాళ్ళు కొంత సమాచారం రాబట్టుకోవాలి. సో ఏది ఏమైనా మొత్తంగా ఈ లిక్కర్ స్కామ్ అనేది ఆ వైఎస్ ఫ్యామిలీ చుట్టూ బలంగా అయితే తిరుగుతున్నట్టుగా కనబడుతుంది. జగన్మోహన్ రెడ్డి పేరు ఆ డైరెక్ట్గానే వచ్చింది, పరోక్షంగా భారతీరెడ్డి పేరు కూడా ఇందులో తెర వెనక ఆవిడ పాత్ర ఉందనేది కొంతమంది బహిరంగంగా చేసినటువంటి ఆరోపణలో అది పరోక్షంగా వచ్చినటువంటి పేరు. ఇకపోతే ఇప్పుడు అనిల్ రెడ్డి పేరు కూడా ఆల్మోస్ట్ రాబోతుంది. అనిల్ రెడ్డి పేరు రేపో మాపో రాబోతుంది. ఇక అత్యంత కీలకంగా ఫ్యామిలీ కాకపోయినా అత్యంత కీలకంగా ఉన్నటువంటి సజ్జల భార్గవ రెడ్డి పేరు ఆల్రెడీ బయటకు వచ్చింది, చెవిరెడ్డి పేరు బయటకు వచ్చింది, మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తనయుడు మిథున్ రెడ్డి పేరు ఆల్రెడీ ఉంది, జైల్లో ఉన్నాడు. సో మొత్తంగా జగన్మోహన్ రెడ్డికి బలమైన కోటరీయే ఈ లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయినట్టుగా అయితే తెలుస్తుంది. మిగతా వాళ్ళు నామకే వాసు. ఫర్ ఎగ్జాంపుల్ మినిస్టర్ ఉన్నాడు, వాస్తవానికి ఆయన ఎంతవరకు తెలుసు ఎంతవరకు తెలియదు ఇప్పటి వరకు మనకు తెలియదు. వాస్తవానికి మినిస్టర్ ముందు అరెస్ట్ అవుతారు అనుకున్నారు, కానీ బట్ సిట్ అధికారులు మినిస్టర్ని అరెస్ట్ చేయాల చేయలేదు అంటే ఆయన డమ్మీ అయి ఉండొచ్చు. పైన కేవలం డమ్మీగా, అంటే డమ్మీ అయినా సంతకాలు పెడితే ఆయన బాధ్యత వహించాలి, అది వేరే విషయం. డమ్మీ అయి ఉండొచ్చు. మొత్తం వ్యవహారాన్ని ఎవరు నడిపారు ఆయన చెప్పాడు కదా, పై వాళ్ళు చెప్పారు నేను చేశాను, నా నా ఏం సంబంధం లేదు, పైవాళ్ళు ఒత్తిడి ప్రకారం చేశా, ఎవరా పైవాళ్ళు అనేది నారాయణ స్వామి చెప్పాలి. ఏది ఏమైనా మొత్తంగా ఈ లిక్కర్ స్కామ్లో ఇప్పుడు వైఎస్ సోదరుడు అనిల్ రెడ్డి పాత్ర ఉందా అనే దాని మీద చాలా బలమైన ఆరోపణలు వస్తున్నాయి. ఇది ఒక రకంగా వైసీపీని తీవ్ర ఇరకాటంలో పెట్టే అంశంగా మారింది.